Hi friends, welcome to our channel SS Sandhya vlogs. ఎన్ని రోజులైంది ఈ మాట చెప్పా. ఎక్కడో అలా ఉంది ఏదో చెప్తుంటే. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాము. ఏంటంటే సంధ్య ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఆపేస్తున్నాం. అంతకుముందునే ఆపేసినాం కదా, చిన్న చిన్న ప్రాబ్లంల వల్ల ఆపేద్దాం అనేసి అనుకున్నాం. ఎక్కడ చూసినా ఎట చూసినా ఏదో కోల్పోయినామనే ఒక అనిపిస్తూ ఉండేదన్నమాట. ఏందో ఏందో అట్ట అలా అనిపిస్తూ ఉండే. ఏ కాల చేద్దాం, వీడియోస్ చేద్దాం అనిపించే అంతే. ఏదో కొత్తగా మాట్లాడుతున్నా అలాగున్నది. ఈ మధ్యలో ఈ కోడి పిల్లలు కొన్నాం, చిన్నగా కొన్నాం. ఇప్పుడే 2 నెలలు 3 నెలలు అవుతుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు ఈ సంధ్యకి 6వ నెల అనమాట. 6వ నెల స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? ఒక్కరోజే. కాళహస్తికి వెళ్ళాలి, స్కానింగ్ తీసుకోవాలి, అది కూడా చూపిద్దాం. అసలు ఫస్ట్ నుంచి అనుకున్నాం కానీ ఏం కుదరలే. అటని ఎందుకో మనకు సెట్ కాలేదు అనిపించింది. మళ్ళీ చెప్పాను కదా, ఎక్కడో గిల్టీ ఫీలింగ్, ఏదో కోల్పోయినామే ఏంది అనేసి ఇలా చేస్తూ ఉంటే. మీరు ఇంకోటి ఏంటంటే పెట్టిన ఫస్ట్ వీడియోకి కామెంట్స్ అడగడం వల్ల సంధ్య అయితే ఓ ఇంకా గుర్తుపెట్టుకున్నారు మనల్ని. అరే ఎట్లాంటి వాళ్ళు మనం మిస్ చేసుకుంటునేదే అనేసి అంటుంది. అదన్నమాట. Thank you. First వీడియోకే మంచిగా అది ఎలా ఉన్నారు, ఏమైపోయినాయి వీడియోస్ అని ఇద్దరు ముగ్గురు అడిగారు కదా, అది బాగా మంచిగా అనిపించింది. ఇంక నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి, చూడండి. ఇంక నుంచి నెక్స్ట్ మాకు పాప బాబా అనేది కూడా చూసేద్దాం. నేను కూడా వెయిటింగ్ అనమాట బాబు కోసం. ఫస్ట్ పాప కదా, రెండోసారి బాబు. సంధ్య అయితే ఇద్దరు చాలు అంటుంది, మేము కూడా ఎట్టా చెప్పలేము. ఓకేలే ఇద్దరు. ఏమీ లేదు.
రాయ్ కర్రోడా. ఓయ్! ఏంది మీ బాధ? మొక్కేసుకొని.
రే.
సద్దలు కందించి పెడితే. ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియోలో అది ప్రత్యేకంగా చెప్పాలి.
ఏది?
పేరు.
ఆహా.
షే, ఎండ అయితే బయట దుమ్ము లేపేస్తుంది.
అబ్బా, నేనేమనుకున్నాను తెలుసా? 11 గంటలకే బయట చేసి 1, 1:30 అయిపోయింది టైం అనుకున్నా. ఇంట్లో వచ్చి చూస్తే 11:30 అవుతుంది. వేసింది.
ఇంకా తోక కూడా సరిగా రాలేదు నీకు. పొద్దున్న లైట్గా ఇక్కడ చేరుకుని అరిచినట్టు ఉండింది ఇది.
వేస్తుండొచ్చు. ఇంకా మామూలుగా కోళ్ళు బాగా వచ్చి కొంచెం పెద్దదై ఉంటాయి.
ఏ ఈ రెక్కలు తీసుకున్నది ఇది.
ఏ, బాగానే ఉంది చూడు కావాలంటే. నాకే బాగా తెలుస్తుంది.
ఓయ్, నువ్వు పెద్దలు అయిపోయినా మీరా? ఏదేడు చూడా.
తెచ్చినప్పుడు ఎట్టున్నాయి అట్టే ఉన్నట్టున్నాయి మళ్ళీ చూసేదానికి.
ఎప్పుడు తెచ్చినా అటు నుంచి అట్టే ఉన్నట్టే అనిపిస్తుంది నాకు కూడా. వాటి కాళ్ళు దారాలు కట్టడం, బులుగు దారం.
అయితే
ఆ దారం టైట్ అయితే పెద్దగా అయినట్టు నేను నాకైతే అది దాన్ని పెట్టుకున్నా గుడ్డు గుర్తుగా.
నీకు టైట్ అవ్వు, ఇంకో ఎదగంగా ఎదగంగా వెళ్తాయి పైకి.
పైకి వెళ్తాయా?
అప్పుడే చూడు పైకి వచ్చేస్తున్నాయి దారాలు. అప్పుడు కిందకున్నాయి చూడు, పైకి వచ్చేస్తున్నాయి.
అమ్మే,
ఇంకా బిర్రైపోతాయి. ఉప్పేయాల్సింది.
పెంచుకునేకి ఏమి లేవు. కుక్క పిల్లని పెంచలే, కోడి పిల్లలు లేవు, ఏమీ లేవు. అందుకే ఏదో ఒకటి ఉంటే బాగుండు అనేసి కుక్కలు సరే ఏమో మేము కుక్కలు ఇంతవరకు పెంచలేదు. అప్పుడెప్పుడు నేను చిన్నప్పుడు పెంచిన కుక్కల్ని. తర్వాత కోళ్ళు పెంచాము. అవి కుక్కలు ఈ మధ్య కొరికేసి చంపేసినాయి. తర్వాత మళ్ళీ ఇప్పుడు తెచ్చిన ఫస్ట్ టైం కొంచెం పెద్ద జాతి కోళ్ళు అంటే బెర్సలు అంటారు అవి. ఏమో పెంచుతా. ఆ రెండిటితోనే, ఆ రెండిటికి మళ్ళీ అవి ఆ పెట్ట గుడ్లు పెట్టి, అయ్యే పిల్లల్ని పిగిలిచ్చి, అట్ట వాటి కుటుంబం పెరగాలన్నమాట. ఇంకా తెచ్చే ఐడియా అయితే కుదిరితే తెస్తా, లేదంటే లేదు. టరడరడాన్. టరడరడాన్.
అదే అండి మ్యూజిక్.
Background music. రచ్చ రచ్చ చేసేస్తా ఇంకా నేను. అరే, నేను నార్మల్గానే వీడియోలు తీయకముందు ఎట్టున్నాను, ఇంకా ఎట్లా అంటే నన్ను మళ్ళీ దీంట్లోకి ఇన్వాల్వ్ చేస్తే ఎట్లుంటుంది తెలుసా? ఎట్లుంటుంది? యాడ వ్యూస్ రాలేదే, యాడ ఎవరు చూడలేదే, అదొక ప్రాబ్లం మళ్ళీ. సో మీరు 10 మంది చూసినా చాలు. అంటే 10 మందే చూడబాండి సార్, నన్ను చూడ.
అది మనం చేసే కంటెంట్ బట్టి ఉంటుంది.
అదలా ఏం లేదు.
మనం ఎంతగా ఎంటర్టైన్మెంట్ చేస్తే అంతగా చూస్తారు.
నువ్వు డాన్స్ వేయలేదు అక్కడ, ఎంటర్టైన్మెంట్ చేసేదానికి. ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అది చేసేకి డాన్సులు అవి కూడా వేసినాం. మీకు తెలుసుంటుంది, కొంతమంది తెలుసుంటుంది. అంత సెలబ్రిటీలు కాదు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో శ్రీను విపిఎం అని ఉంటుంది, దాంట్లో చూడండి మన డాన్స్ అయితే ఉంటుంది. నా టాలెంట్ డ్యాన్స్ అబ్బా, ఒప్పుకునేస్తాను. ఇట్లా మాట్లాడడం కొద్దిగా తక్కువ. తను నీ టాలెంట్ ఏముంది? పక్కన చేరుకొని చూస్తున్నా, సైలెంట్గా ఉండడం తన యాక్టింగ్, తన అది ఏంది ఏమంటారు దాన్ని, టాలెంట్. సైలెంట్ గమ్మున ఏదన్నా ఉంటే నువ్వు చేసి అని చెప్పాడు అదనమాట. ఓకే, ఇంక నుంచి వీడియో కంటిన్యూగా వస్తాయి, ముందులాగా సపోర్ట్ చేయండి. ఒక జ్ఞాపకాలుగా ఈ వీడియో అంతా చూసుకుంటానే ఉన్నాయి ఇన్ని రోజులు. అప్పుడప్పుడు ఆ అబ్బా ఇప్పుడు ఇట్లా చేస్తున్నాం కదా, అట్లా చేస్తున్నాం కదా అనేసి. అటు తిరిగి ఇటు తిరిగి నాకు పర్మిషన్ వచ్చేసింది,
మళ్ళీ దిగేసుడు.
అది పోతా పనికి పోయి ఎట్లా ఎట్లా నేను పనికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర నువ్వు చేయాలి వీడియోస్. అంటే నేను ఉన్నప్పుడే నన్ను మార్నింగ్ టైంలో ఉంటాయి కదా, అలాంటి టైంలో మనం ఏం చేస్తాం ఏంది, ఎక్కడ సెలబ్రిటీలు కాదు మనం, ఏదో మంచి సందర్భంలో.
పాప ఏడుస్తూ వస్తుంది.
అమ్మ అరుస్తుంది. ఓకే, వీడియో ఇంతటితో ఏమంటారు, సమాప్తం.
సమాప్తమా?
<laughs> ఓకే, బాయ్. మనకు అర్థమైంది.